సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు. ఈ సెప్టెంబర్ మాసము అనేటువంటి ఈ ఆంగ్ల మాసంలో భాద్రపద ఆశ్వీజ తెలుగు మాసాలు రెండు మిళితమై ఉంటాయి. ఇక గ్రహాల స్థితిగతుల గురించి, వాటి మార్పుల గురించి మనం పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు సింహరాశిలో, ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కన్యారాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. బుధగ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశిస్తాడు. గురువు యథావిధిగా మిథున రాశిలోని ఈ నెలంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇక శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోని ప్రవేశిస్తాడు. శని భగవానుడు మీనములో యథావిధిగానే ఆయన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇక రాహుకేతువులు రెండూ కూడా రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తారు. గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి. ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు నుండి అనగా సోమవారం నుండి ఈ సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య వరకు పితృపక్షాలు ఉన్నాయి. అనగా మహాలయ పక్షాలు ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి ప్రారంభమవుతాయి. మహాలయ అమావాస్య అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్యతో అవి ముగుస్తాయి. ఈ పితృపక్షాల సమయంలో పితృదేవతలను పూజించుకోవడం, వారికి ఆ పిండ ప్రదానాలు, తిలాతర్పణాలు, వారి పేరు మీదుగా ఆహారాలు అనగా అన్నము, వస్త్రాలు ఇవన్నీ కూడా దానాలు చేసుకోవడం వల్ల పితృదేవతలు మరింతగా సంతోషించి దేవతల కంటే కూడా ఎక్కువగా మనల్ని ఆశీర్వదిస్తారు అని పెద్దలు చెప్పడం జరిగింది. ఈ పితృదేవత అర్చన కోసమే ఈ పదిహేను రోజులు పితృపక్షాలని మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరిగింది. కనుక ప్రేక్షకులు, ఈ జ్యోతిషాభిమానులందరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందవచ్చు. ఇక సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు అనగా ఆదివారం రోజు రాత్రి పది గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. అది పూర్వభద్ర నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు ఆదివారం రాత్రి పది గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎనిమిదవ తారీఖు అనగా సోమవారం తెల్లవారుజాములో ఒక గంట ఇరవై నిమిషములకు ఈ చంద్రగ్రహణం ముగుస్తుంది. అనగా చంద్రగ్రహణం యొక్క పూర్తి నిడివి మూడు గంటల ఇరవై నిమిషములు. ఏడవ తారీఖు రాత్రి పది గంటలకు ప్రారంభమై ఎనిమిదవ తారీఖు ఒక గంట ఇరవై నిమిషాలకు చంద్రగ్రహణం పూర్తవుతుంది. ఈ చంద్రగ్రహణం రాత్రిపూట అవుతోంది. ఆ రోజు పౌర్ణమి కనుక ఎవరికి ఎటువంటి సమస్యలు రావడానికి అవకాశం లేదు. అయితే చంద్రగ్రహణ సమయానికి ముందుగానే అందరూ ఆహారాది కార్యక్రమాలంతా ముగించుకుని ఆ ప్రశాంతంగా నిద్రపోవచ్చు. ఎవరైనా చంద్రగ్రహణ సమయంలో మేల్కొని ఉండే సందర్భం ఏర్పడితే వారు, ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం పూర్వభద్రలో ఏర్పడుతోంది కనుక ఆ దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం, అలాగే ఆ శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోండి. లలిత సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల వారు కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఇక ఇళ్లలో ఉన్నటువంటి ఆహార పదార్థాలు, బియ్యము, పప్పులు, కాయగూరలు, ఆ పండ్లు వీటి మీద దర్భపూసలను పెట్టి ఆ మరుసటి రోజు సోమవారం తెల్లవారుజాములో సూర్యోదయ సమయానికి అందరూ నిద్రలేసి ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం ఆచరించి ఆ దర్భపూసలను తీసి పడవేసి ఆ ఆహార పదార్థాలన్నీ యథావిధిగా వాడుకోవచ్చును. సోమవారం రోజు ఉదయం స్నానం ఆచరించిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పేద బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ మినుములు, బియ్యము, శనగలు దానం చేయడం వల్ల ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఏవైనా ప్రతికూల ఫలితాలు ఉంటే వాటి నుంచి మీరు బయట బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల గురించి మాట్లాడుకునేటప్పుడు మేషరాశి ఫలితాలను ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు. మకర రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ యాభై శాతం శుభ ఫలితాలని, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ యాభై శాతం ప్రతికూల ఫలితాలని, అనగా మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారికి చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ సెప్టెంబర్ నెల పద్నాలుగు తర్వాత దశమములో తులారాశిలోనికి రావడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని అనుభవిస్తారు. కుటుంబం కోసం నూతన వస్తువులు, భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. భూవాహన లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలకు అవకాశం ఉంది. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ పదహైదు తర్వాత ఆయన అష్టమ భావంలో సింహరాశిలోని ప్రవేశించడం వల్ల వ్యాపార అభివృద్ధి బాగుంది. అనుకోకుండా నూతన వ్యాపారాన్ని మీరు అందుకోగలుగుతారు. ఆర్థికంగా బలం పడతారు. పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు తర్వాత అష్టమ భావములోనికి అనగా సింహరాశిలోనికి ఆయన ప్రవేశించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. ఆత్మీయుల కలయిక, ఆ స్త్రీజన సహకారం వల్ల విందు వినోదంలో పాల్గొంటారు, సంతోషంగా కాలం గడుపుతారు. జన్మరాశ్యాధిపతి మరియు ద్వితీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా తృతీయములో మీనరాశిలో సంచరించడం వల్ల జన సహకారం బాగుంటుంది, పనివారి సహకారం బాగుంటుంది. ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు అందుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారికి కుజుడు, బుధుడు, శుక్రుడు, శని నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ యాభై శాతం సుఫలితాలను అందిస్తున్నాయి. అయితే ప్రతికూలంగా అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా అష్టమ భాగ్యభావాల్లో అనగా సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల తండ్రితో మనస్పర్ధలు కానీ, తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు కానీ తీసుకోవాలి. అధికారుల అండదండలతో అభివృద్ధిని కూడా మీరు అందిపుచ్చుకోవాలి. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మిథున రాశుల్లో సంచరించడం వల్ల అనారోగ్య సమస్యలు, జన సహకార లోపం, విద్యా సంబంధమైన విషయాల్లో ప్రతికూలతలకు అవకాశం ఉంది. ద్వితీయంలో కుంభరాశిలో రాహువు, అష్టమంలో సింహరాశిలో కేతువు. ఇది ఒక రకమైనటువంటి నిరాశను కలిగిస్తుంది, ఆటంకాలను కలిగి కనుక ద్వితీయమ ద్వితీయంలో అనగా కుంభరాశిలో రాహువు, అష్టమంలో సింహరాశిలో కేతు సంచారం అన్నటువంటిది కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది. మీరు ఆశించిన పనులు ఆశించినట్లుగా జరగవు, నిరాశను కలిగిస్తాయి. అలాగే ఎదుటివారి విషయంలో కూడా అశాంతికి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ మకర రాశి వారికి అష్టమ కేతువు, అలాగే ద్వితీయ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ మకర రాశి వారు అష్టమ కేతువు, ద్వితీయ రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజ నిర్వర్తించుకోండి. ఇక షష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి హయగ్రీవ స్వామి స్తోత్రాలు కానీ, హయగ్రీవ స్వామి దర్శనం కానీ, పసుపు వర్ణపు పండ్ల దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.